Hello friends, welcome to CVK Railways. Friends, మీరు చూస్తున్న వీడియోస్ వచ్చేసి మనకి బొగద టన్నెల్ దాటిన తర్వాత దిగువమెట్ట రైల్వే స్టేషన్ వరకు ప్రజెంట్ నల్లమల ఫారెస్ట్లో జరుగుతున్న డబుల్ లైన్ వర్క్స్ అనమాట. సో దీని ప్రీవియస్ వీడియోలో కంటిన్యూగా బొగత టన్నల్, చరమ టన్నల్ మరియు గాజులపల్లి వరకు డబుల్ లైన్ వర్క్స్ అనేవి నేను వీడియోస్ అప్లోడ్ చేసి ఉంటాను. సో అది చూడకపోతే కనుక దీనికి ప్రీవియస్గా అయితే ఉంటాయి, రీసెంట్ వీడియోస్ చూడండి. సో ప్రజెంట్ మీరు ఈ వీడియోలో మెయిన్గా అబ్జర్వ్ చేస్తే కనుక బొగత టన్నల్ దాటిన తర్వాత నుంచి మనకి ల్యాండ్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అలాగే హిల్ పార్ట్ ఏరియా కూడా చదునైతే చేసి ఉంచారు. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది వర్క్స్ అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. అలాగే ఈ నల్లమల్ల ఫారెస్ట్లో డబుల్ లైన్ వర్క్స్ స్టార్ట్ అయ్యింది ఫస్ట్ ఈ హౌస్ బ్రిడ్జ్తోనే అనమాట. సో ఈ హౌస్ బ్రిడ్జ్ అయితే దాదాపు కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఇక్కడ మనకి ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ జరిగి మరియు అక్కడ బల్లాస్ట్ వేసి స్లీపర్ సెట్ చేసి ట్రాక్ వేసేంత వరకు ఇక ప్రజెంట్ హౌస్ బ్రిడ్జ్ అయితే ఇలాగే ఉంటుంది.
ఫ్రెండ్ వచ్చేసి మనం దిగువమెట్ట స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. సో దిగువమెట్ట స్టేషన్ కూడా ఆఫ్టర్ డబల్ లైన్ అనగా మనకి గాజులపల్లి నుంచి దిగువమెట్ట వరకు డబుల్ లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఈ స్టేషన్ కూడా డెవలప్ చేస్తారేమో. అనగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ మనకి ఫుల్ లెంత్ ప్లాట్ఫామ్స్ కానీ. Guntur Guntakal డబుల్ లైన్ ప్రాజెక్ట్లో భాగంగా ఫైనల్గా జరుగుతున్న ఫైనల్ స్టేజ్లో ఉన్న double line works last video అనమాట ఇది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.